పరిశుద్ధాత్మ నరుల విషయమైన బాధ్యత. ఎలాంటి బాధ్యత? లెక్క అప్పచెప్పాలి. ఎలాంటి లెక్క? అతని ఆత్మ నరకానికి జారిపోకుండా కాపాడడం పరిశుద్ధాత్మ దేవుని యొక్క బాధ్యత. ఈ బాధ్యతలో అతని మూలుగులు, వేదన, దేవునికి చేసే విజ్ఞాపన, ఇవన్నీ అందులో ఇంక్లూడ్ అయి ఉన్నాయి. అంటే పరిశుద్ధాత్మ దేవుడు మనుషులందరి విషయమై, వారి కాపుదల విషయమై అహర్నిశలు భూమి మీద వచ్చిన నాట నుండి ఆయన దుఃఖపడుతూ తన మనోవేదనని దేవునికి తెలియజేస్తూ, మన పక్షాన దేవునికి విజ్ఞాపన చేస్తూ ఉన్న వ్యక్తి. దేవుడు పరిశుద్ధాత్మను అంతగా హెచ్చించడానికి గల కారణం ఆయన తీసుకుంటున్న బాధ, మనుషులందరి విషయమై ఆయన కలిగిన తపన, వాళ్ళందరి విషయమై ఆయన కలిగిన వ్యధ, అది మాటలతో చెప్పలేనిది, వచింపశక్యము కాని ఉచ్చరింపశక్యము కాని అంటున్నాడు. అంటే తన బాధ నోటితో చెబితే అర్థమయ్యేది కాదు. ఎవరిని గూర్చిన బాధ? తన స్వతహాగా తనకు సంబంధించిన బాధ కాదు. కేవలం తన కుటుంబంలోని తమ్ముళ్ళు దేవునికి దూరం అవుతున్నారనే బాధ, తన వాళ్ళు దేవునికి దూరం అవుతున్నారు, నరకానికి జారిపోతున్నారనే బాధే పరిశుద్ధాత్మ దేవునిలో ఎక్కువగా ఉంది. కనుక దేవుడు ఎంత కఠినమైన నిర్ణయం తీసుకున్నాడంటే, పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా ఒకవేళ మీరు మాట్లాడితే మాత్రం నేను సహించను అన్నాడు. అంటే పరిశుద్ధాత్మ దేవుని విషయంలో తండ్రి అయిన దేవుడు అంత శ్రద్ధ తీసుకోవడానికి గల కారణం ఎక్కువ కాలం తండ్రికి దూరంగా ఉండటం, ఎక్కువ బాధ్యత పిల్లల విషయమే కలిగి ఉండడం, వారందరి విషయమే విజ్ఞాపనలు చేయటం, ఇవన్నీ పరిశుద్ధాత్మ దేవుడు తన నెత్తిన వేసుకున్నాడు ఇవన్నీ. అందుకే ఆయన దుఃఖపరిస్తే మాత్రం సహించను అన్నాడు దేవుడు. పరిశుద్ధాత్మ దేవుని బాధ పెడితే మాత్రం విడిచిపెట్టను అన్నాడు. ఎందుకంటే ఆయన మీకు వరంగా ఇచ్చాడు, మీ దగ్గర ఎల్లప్పుడూ ఉండడానికి అనుగ్రహింపబడ్డాడు. మరి ఎల్లప్పుడూ ఉండే వ్యక్తిని మీరు బాధ పెడుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, కుమిలిపోయేటట్టు చేస్తున్నారు అంటే దేవుడు సహించను అన్నాడు. ఎందుకంటే ఒకవేళ మనుష్య కుమారునికి విరోధముగా మాట్లాడినను పాపక్షమాపణ కలదు అన్నాడు. మనుష్య కుమారునికి విరోధంగా మాట్లాడినను పాపక్షమాపణ కలదు, కానీ పరిశుద్ధాత్మ దేవునికి వ్యతిరేకంగా విరోధంగా మాట్లాడితే మాత్రం అసలు ఈ యుగం కాదు కదా, రాబో యుగంలో కూడా నేను వాళ్ళకి క్షమాపణ అనుగ్రహించను.
అంటే పరిశుద్ధాత్మ దేవుని పట్ల తిరుగుబాటు చేసే వాళ్ళకి క్షమాభిక్ష లేదు. ఒక మాటలో చెప్పాలంటే యేసునన్నా దేవుడు సహిస్తున్నాడేమో కానీ పరిశుద్ధాత్మనంటే మాత్రం ఆయన అస్సలు సహించటం లేదు. దానికి కారణం పరిశుద్ధాత్మ దేవుడు చేసిన త్యాగం. అంతమంది విషయమై నలిగిపోతున్నప్పుడు అతన్ని కానీ ఎవరైనా అంటే భరించడు దేవుడు. ఒక మాట చెప్పాను ఒకసారి ఒక సందర్భంలో మీకు, ఇశ్రాయేల్ అందరినీ నడిపించటంలో నాయకత్వం వహించిన మోషే చాలా పాపం సాత్వికుడు, నెమ్మదస్తుడు. ప్రతిరోజు ఆయన మీద ఏడ్చినా, ప్రతిరోజు ఆయన అనరాని మాటలు ఇశ్రాయేలు అంటున్నా అవన్నిటినీ సహించాడు దేవుడు. దేవుని కొరకు సహించాడు. ఎవరు? మోషే. నేను నాయకుడు కదా అని. కానీ ఆయన మీదే తిరుగుబాటు చేసినప్పుడు, ఆయన మీదే వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు దేవుడు ఊరుకున్నాడా? కనీసం సొంత అన్నయ్య అక్క అని కూడా ఆలోచించకుండా మిరియాం మీద, అహరోను మీద ఎంత కఠినమైన నిర్ణయం తీసుకున్నాడో ఆలోచించండి. కారణం, మీ అందరి కోసం నలిగిపోతున్న వ్యక్తిని మీరు అంటున్నారు అనుకోండి, దేవుడికి తెలుసు నా కొడుకు నా కోసం నలిగిపోతున్నాడు. వీళ్ళందరి మంచి చెడ్డలు చూడడంలో, ఇశ్రాయేలీలందరి పర్యవేక్షణలో ఒకలా ఇద్దరా చూడడానికి లక్షల మంది రోజుకు ఒక్కొక్కరు చూసుకొని వెళ్ళినా సరిపోద్దా ఆయనకి? అందరినీ పరీక్షించడానికి, అందరి మంచి చెడ్డలు బాగోగులు తెలుసుకోవడానికి సరిపోద్దా? ఇన్ని లక్షల మందిని చూడాలంటే రోజు ఏం పలకరిస్తాడు? అందులో ఇశ్రాయేల్లో కొంతమంది అనుకోవచ్చు, చూడు బొత్తిగా అసలు మా దగ్గర రావట్లేదు, పట్టించుకోవట్లేదు మమ్మల్ని అని అంటారు. ఆయన మీద సనుగుడే అది, మాకు మాంసం పెట్టట్లేదని, మాకు కాయగూరలు లేవని. అవునా? దేవుడే స్వయాన్న నడిపిస్తున్నా వాళ్ళు దేవుణ్ణి అనలేదు, మోషేని అన్నారు. మోషే మీద తిరుగుబాటు చేశారు. వారు తిరుగుబాటు చేసినందుకు ఏం చేశాడట? మోషే మీద తిరుగుబాటు చేసినందుకు వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ శవములు అరణ్యములో రాలిపోయెను అన్నాడు. అంటే తన దూతను హింసిస్తే, ఎందుకంటే మీ అందరి భారం భరిస్తున్నాడు ఆయన. ప్రతిరోజు కంప్లైంట్ ఆయనకి, రోజుకి ఆయనకి సమస్యే. అందులో తిరుగుబాట్లు, అందులో ఆయనకి వ్యతిరేకమైన వర్గం. మోషేకు కూడా చాలా వ్యతిరేకమైన యాంటీ వర్గం ఉండేది. ఆయన మీద బ్యాడ్గా మాట్లాడడం, ఆయన వ్యతిరేకించటం చాలామంది, ఆకాను, ఇలా కొంతమంది ఉన్నారు కదా, కోరహు, ఇలా చాలామంది మోషే నడిపించటంలో చాలామంది ఆయన మీద తిరుగుబాటు చేశారు. కానీ తిరుగుబాటు చేసిన వాళ్ళు దేవుడు నరికేశాడు. అక్కడ గమనించవలసింది ఏంటంటే, తిరుగుబాటు చేసిన వాళ్ళు దేవుడు అని చేశాడు, కానీ మోషేని ఏమనలేదు. చివరకు మోషేతో ఏమన్నాడంటే, నాన్న వీళ్ళందరూ వాళ్ళు ఇసిగిపోయాను రా, వీళ్ళందరినీ చంపేస్తాను రా, నీ ఒక్క కుటుంబాన్ని మాత్రమే నేను ఇశ్రాయేలీల జనాంగాన్నిగా నేను డెవలప్ చేస్తాను, ఏమంటావు అన్నాడు.
మోషే దేవుడు, ఇశ్రాయేలీయుల దేవుడు అరణ్యంలో తీసుకొచ్చి వాళ్ళందరినీ చంపేశాడు అనే చెడ్డ పేరు నీకు రాకూడదు. అంటే మోషే 24 గంటలు దేనికోసం ఆలోచిస్తున్నాడు? తండ్రికి చెడ్డ పేరు రాకూడదు, దేవునికి అవమానం కలగకూడదు, దేవునికి విఘాతం కలగకూడదు, అదే ఆలోచిస్తున్నాడు. తండ్రికి మాట రాకూడదు, తండ్రి మాట పడకూడదు. నిన్నేమంటారు? ఈ అన్ని జనాంగాలన్నీ ఏం మాట్లాడతారు? నువ్వు కానీ అలా చేస్తే, చంపేస్తే గొప్ప తీసుకెళ్ళాడు, బీరాల పరిగి తీసుకెళ్ళాడండి, పెద్ద పాలుతేనెలు ప్రవహించి దేశాన్ని తీసుకెళ్తానని తీరా అరణ్యంలో చంపేశాడు అందరినీ. ఒక్క మోషేనా నాయకుడికి సంబంధించిన కుటుంబీకులనే చేర్చాడండి అని అంటారయ్యా. ఆ మాట నువ్వు పడ్డం నాకు ఇష్టం లేదన్నాడు. అంటే దేవుడు అంతగా విసిగిపోయి వాళ్ళు చంపాలనుకున్నాడు. ఎందుకో తెలుసా? మోషే మీద తిరుగుబాటు చేయడం వల్ల. నీళ్లు లేకపోతే మోషే మీద తిరుగుబాటు, అన్నం లేకపోతే మోషే మీద తిరుగుబాటు, వాళ్ళలో వాళ్ళ గొడవలైతే తిరుగుబాటు, వాళ్ళ ఆస్తి పంపకాల్లో తిరుగుబాట్లు, ఇవన్నీ జరిగాయి. పాత నిబంధన మనం చదువుకున్నాం. అంటే ఇశ్రాయేలీలైన వాళ్ళందరూ కూడా నాయకుడైన మోషే మీద తిరుగుబాటు చేసేటప్పుడు దేవుడు తిరుగుబాటు చేసిన వాళ్ళందరినీ ఎలా బలేసేశాడో చరిత్రలో మనం చదువుకున్నాం. వీళ్ళంతా ఎవరన్నమాట? వీళ్ళంతా ఎవరు? తన ఇష్టడైన సాత్వికుడైన కుమారుణ్ణి దుఃఖపెట్టిన వాళ్ళు. అందుకే విడిచిపెట్టలేదు. మోషే విషయమై దుఃఖపెట్టినందుకే దేవుడు అంత కఠినంగా చర్యలు తీసుకుంటే, సాక్షాత్తు పరిశుద్ధాత్మ దేవుణ్ణి దుఃఖపెడితే ఊరుకుంటాడా? అందుకే ఎఫ్సి పత్రిక చదువుకున్నారు కదా, పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి, ఆయన బాధ పెట్టకండారా మీరు, పరిశుద్ధాత్మ దేవుని బాధ పెట్టకండారా మీరు. మీలో ఉన్న ఆయన మనశ్శాంతిగా ఉన్నామండి. కొన్ని కొన్ని సందర్భాలు అంటారు, రే మీకు ఒక దండంరా, నాకు మనశ్శాంతి ఉంచండిరా. ఒక తల్లి కానీ తండ్రి కానీ పిల్లల వల్ల విసిగిపోయినప్పుడు అంటారు, మీకు ఒక దండంరా, నాకు మనశ్శాంతి ఉంచండి రా నాయన అంటారు. నన్ను బతకనివ్వండి రా, నన్ను చంపేయకండి రా అంటాడు. పరిశుద్ధాత్మ దేవుని విషయంలో కూడా దేవుడు అదే మాట అన్నాడు. ఏమన్నాడో తెలుసా? థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక చూడండి, 5వ అధ్యాయం. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 19వ వచనం, చివరి మాట, ఆత్మను ఆర్పకుడి. ఆర్పడం ఏంటి? ఏ ఆత్మ ఇక్కడ? ఆత్మ అంటే పరిశుద్ధాత్మ, దేవునికి ఇష్టమైన ఆత్మ, పవిత్రమైన నిష్కల్మషమైన ఆత్మ. ఎంత మంచిది, ఎంత మంచోడు, అంత మంచోడి మీద నిందేస్తావు నువ్వు. అలాంటి వ్యక్తినా నువ్వు ఇబ్బంది పెడతావు. అందుకే ఏమన్నాడు? ఆత్మను ఆర్పకుడి. ఆత్మను ఆర్పొద్దు. ఆర్పడం అంటే దేన్ని ఆర్పేస్తారు? ఒక వెలిగే దీపాన్ని ఆర్పేస్తే చీకటి అయిపోద్ది నీకు.
ఇప్పుడు ట్యూబ్లైట్లు ఆపేసాం అనుకోండి, ఏమవుద్ది? చీకటి. ఆర్పేయడం వల్ల నీకు నష్టం. ఆర్పేయడం అంటే ఏదో దీపాన్ని ఆర్పడం అని అనుకోకండి, అంటే ముగించటం అని, నాశనం చేయడాన్ని కూడా ఆర్పడం అంటారు. ఒరే ఈడురా వాడి తాలూకా తండ్రి ఆస్తి అంతా ఆర్పేశాడు అంటారు. ఆరతి కర్పూరంలాగా ఆస్తి అంతటినీ ఆర్పేశాడు అంటారు. ఆర్పేయడం అంటే మొత్తం ఖర్చు పెట్టేశాడని, ఆస్తి అంతటినీ కూడా జులాయిగా వాడు వృధా చేశాడని, దాన్ని ఆర్పడం అంటారు. కనుక ఆర్పడం అనే పదానికి ఏంటంటే ఆయా భావాల్లో మనం తీసుకుంటే పరిశుద్ధాత్మదేవుని దుఃఖపరచకుడి, పరిశుద్ధాత్మదేవుని ఆర్పేయకండి, పరిశుద్ధాత్మదేవుని మీ దగ్గర నుంచి తోలివేయకండి, పంపించకండి. ఎందుకంటే ఒకవేళ మీరు ఆయనని హింస పెడితే తండ్రి భరించలేడు కదా, మీ దగ్గర నుంచి తీసేస్తాడు పరిశుద్ధాత్మని. తీసేస్తాడు దేవుడు. సంచకరువుగా మీకు అనుగ్రహించిన పరిశుద్ధాత్మను దేవుడే ఇచ్చాడు, కానీ ఆయనే మీ పరిశుద్ధాత్మని మీ నుంచి తీసేస్తాడు. తీసేస్తాడని కూడా ఉంది కీర్తనలు 51:11 చూడండి. నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము. తీసేస్తాడు దేవుడు. ఆయన పరిశుద్ధాత్మను తీసేస్తాడు. నువ్వు నచ్చకపోతే తీసేస్తాడు నీ దగ్గర నుంచి. ఆయన తీసేస్తే మనకేంటి నష్టం అనుకుంటున్నావా? పోతే పోయిందని తీసేస్తే మనకేంటంటే నష్టం అనుకున్నావా? పరిశుద్ధాత్మ దేవుడే మీతో లేకపోతే మీరు చేస్తున్న నేరాలకి విజ్ఞాపన ఉండదు, క్షమాపణ ఉండదు. అసలు దేవుడు మన్నించడు మిమ్మల్ని. మీ పక్షాన ఆయన విజ్ఞాపన చేయడం వల్ల చాలా సందర్భాలు దేవుడు క్షమిస్తున్నాడు. మీరు ఎంత ఘోరాలు చేస్తున్నా, నేరాలు చేస్తున్నా మహానుభావుడు లోనుండడం వల్ల ఆయన అడ్డుపడుతున్నాడు అంతే. ఆయన ఎప్పుడైతే తీసేశాడో ఇంకా నీ పక్షాన విజ్ఞాపన ఉండదు, క్షమాపణ కోరుకునే ఉండడు. అప్పుడు నీ పాపం నీ మీదే ఉంటుంది. ఆ పాపాలన్నీ మూటగట్టుకుని చస్తావు ఏదో ఒక రోజు. భూమి మీద శిక్ష పడితే పడచ్చు, ఎక్కడ పడినా పడకపోయినా చచ్చిన తర్వాత ఆత్మ మాత్రం ఖచ్చితంగా కఠినమైన శిక్ష పడిపోద్ది. పరిశుద్ధాత్మ లేకపోతే వచ్చే సమస్య అది. ఆర్పేయడం అంటే, ఆత్మను ఆర్పేయడం అంటే, ఒరే ఎందుకురా పరిశుద్ధాత్మ దేవుని దూరం చేసుకున్నాం, ఎందుకురా ఆయన మనశ్శాంతి లేకుండా చేస్తున్నాం, ఆయనే లేకపోతే మీకు అసలు బ్రతుకు తెరువు లేదురా, అలాంటి అన్నయ్యని దూరం చేసుకుంటావా, నీకోసం మూలిగా అన్నయ్యని దూరం చేసుకుంటావా? ఊరుకో నాయన మంచోడు కాదు, అలాగనక నాన్న ప్లీజ్ నా మీద కోపం చూపించు. మోషే అలా కదా అన్నాడు, అడ్డుపడిపోయాడు ఇశ్రాయేలీలకి, చంపేస్తారు వీళ్ళందరినీ అంటే మోషే ఏమన్నాడు? నీ జీవగ్రంథంలో నా పేరు తీసే అంటున్నాడు. ఇలా అడ్డుపడిపోతే ఇంక దేవుడు ఏమంటాడు? ఒరే వాళ్ళ కోసం నువ్వు త్యాగం చేసేస్తావా, వాళ్ళ కోసం నువ్వు పరలోకాన్ని పోగొట్టుకుంటావు? అవును తండ్రి పోగొట్టుకుంటాను. అదే మాట పౌలు గారు అన్నారు తెలుసా మీకు? ఇశ్రాయేలీల విషయమై ఒక మోషే ఒకనాడు వాళ్ళు కాపాడబడడం కోసం తన జీవగ్రంథంలోంచి నా పేరు తీసేయండి అన్నాడు.
పౌలు అంటున్నాడు, ఏమంటున్నాడు తెలుసా? నా స్వజనులైన ఇశ్రాయేలు కోసం. రోమాపత్రిక 9వ అధ్యాయం మొదటి వచనం. రోమాపత్రిక 9వ అధ్యాయం మొదటి వచనం.
నాకు బహుదుఃఖమును నా హృదయంలో మానని
నాకు బహు దుఃఖము, నా హృదయములో మానని వేదన చాలా ఉన్నది.
కలదు. క్రీస్తునందు నిజమే చెప్తున్నాను, అబద్ధమాడుటలేదు.
క్రీస్తునందు నిజం చెప్తున్నాను, నేను అబద్ధం ఆడలేదు.
పరిశుద్ధాత్మయందు నా మనస్సాక్షి నాతో
పరిశుద్ధాత్మయందు నా మనస్సాక్షి నాతో కూడా సాక్ష్యం ఇస్తుంది, విట్నెస్.
సాధ్యమైన యెడల
నేనెంత బాధపడుతున్నానో పరిశుద్ధాత్మ దేవుడు కూడా అంత బాధపడుతున్నాడు, సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమని?
సాధ్యమైన యెడల సంబంధులైన నా
సాధ్యమైన ఎడల దేహ సంబంధ శరీర సంబంధమైన నా ఇశ్రాయేలీలు నిమిత్తమై, వంశస్థుల నిమిత్తమై క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తున్నై ఉండకూడదును.
నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడనై ఉండను.
వాళ్ళ కోసం నేను శాపగ్రస్తుని అవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాను నేను. అంటే ఇశ్రాయేలు మీద ఎంత ప్రేమ అంటే, అలాగని శాపగ్రస్తుడు అయిపోయి నీకు ఇష్టమని కాదు. అక్కడ అర్థం చేసుకోండి. ఇశ్రాయేలీల కోసం ఇతను శాపగ్రస్తుడు అయిపోవడానికి సిద్ధపడిపోతానంటే అంతగా ఆయన ప్రేమించాడని. ఒరు నీకోసం నేను జైలుకి వెళ్ళడానికైనా రెడీరా అంటే వెళ్ళిపోతానని కాదు, నీకోసం చావడానికైనా రెడీరా అంటే నీ మీద నాకు అంత ప్రేమ ఉంది, నీ ముందున్న ప్రేమను తెలియజేయడానికి ఆ మాట ఉపయోగిస్తున్నాడు. అలాగే ఇశ్రాయేల్ని ఎంత ప్రేమించాడు పౌలు, ఎంత ప్రేమించాడంటే సాధ్యమైతే దేహ సంబంధులైన నా వారి విషయమై క్రీస్తునుడే నేను వేరైపోవాలనుకుంటున్నాను, అవసరమైతే యేసుక్రీస్తుని వదిలేస్తాను నేను. వాళ్ళు కాపాడబడాలి, ఇశ్రాయేల్ అంతా రక్షణ పొందాలని నా ఆశ అంటాడు. ఇశ్రాయేల్ అందరూ రక్షణ పొందాలి అంటే ఆయన కోరిక. ఒక మనిషిగా ఇశ్రాయేలీల విషయమైన కోరిక అదైతే, పరిశుద్ధాత్మ దేవుడు మన అందం ఆయన కుమారులు అయినందుకు, దేవుని తండ్రి కుమారులు అయినందుకు తమ్ముళ్ళుగా మన కోసం ఎంత ఆయన వేదన చెందుతున్నాడో, కలత చెందుతున్నాడో ఆలోచించండి. నీ పరిశుద్ధాత్మను నా ఎద్దు నుండి తీసివేయకము. విసిగిపోయాడా? తీసేస్తాడు. వచ్చేరా, వచ్చే, ఇంకా ఆడి దగ్గర ఉండొద్దులే, వెళ్ళిపో అక్కడి నుంచి. అప్పటి వరకు నీతో కలిసి ఉన్నవాడు, అప్పటి వరకు నీతో తిన్నవాడు, అప్పటి వరకు నీతో కలిసి ఉన్నవాడు ఎందుకు నీ నుంచి వేరైపోవాలనుకుంటున్నాడు? అప్పటి వరకు నీతో చాలా ఆప్యాయంగా ఉన్నవాడు సడన్గా నువ్వు చూసిన ముఖం తిప్పుకుంటున్నాడు, నీతో పలకరించట్లేదు, మాట్లాడట్లేదు అంటే ఏంటి అర్థం? ఏమిటి అర్థం? నువ్వు దుఃఖపెట్టావు, నువ్వు బాధ పెట్టావు, నువ్వు వేదన కలిగిస్తున్నావు ఆ వ్యక్తికి, అందుకే నేను పలకరించట్లేదు, నీతో మాట్లాడట్లేదు, ముఖం తిప్పుకున్నాడు. పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఆర్పేస్తున్నారన్నమాట. అంటే బాప్తీసం తీసుకున్న తర్వాత సంచకరువుగా వచ్చిన పరిశుద్ధాత్మ దేవుడు ఆరిపోతాడా మీలో? ఆరిపోతాడంటే వెళ్ళిపోతాడని. సామెతల గ్రంథం 20వ అధ్యాయం, సామెతల గ్రంథం 20వ అధ్యాయం 27.
నరుని ఆత్మ
నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం,
యెహోవా పెట్టిన దీపం, అది అంతరంగములన్నీ
అది అంతరంగములన్నీ శోధించున్నది. ఆత్మ శోధిస్తుందా? నీ అంతరంగాన్ని చూస్తుందా? పరిశుద్ధాత్మ దేవుడు నీ మనస్సును పరిశీలిస్తున్నాడు, నీలో ఉండి స్కాన్ చేస్తున్నాడు. ఏంటి అసలు వీడి మైండ్ ఏంటి? వీడు మారడా? వీడు మార్పు చెందడా? ఎందుకురా నన్ను చంపుతున్నావు? అలాగే నీలో ఉన్నప్పుడు బాప్తిసం ఎందుకురా తీసుకున్నావు? నువ్వులో మార్పు రానప్పుడు ఎందుకురా నన్ను తెప్పించావు నీ దగ్గరికి? వ్యధ, విసుగు చెందుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఆరిపోతున్నాడు. 20 వచనం, తన తండ్రినైనను తల్లినైనను దూషించువని దీపం కారు చీకటిలో ఆరిపోవును.
తన తండ్రినైనను తల్లినైనను దూషించువాని దీపము కారు చీకటిలో
అంటే దీపం ఆరిపోద్దట. తల్లిని తండ్రిని దూషించడం అంటే నిష్కారణంగా మంచిగా భక్తిపరులైన తల్లిదండ్రులు నువ్వు నిష్కారణంగా అంటున్నావు అనుకో, నీ దీపం ఆరిపోద్ది అంటున్నాడు. కనుక పరిశుద్ధాత్మ దేవుని దుఃఖపరిస్తే అమ్మో అసలు దేవుడు సహించడు. ఓ మంచి మాట చూడండి, యెషయా గ్రంథం 63:10. యెషయా 63:10.
అయినను
యెషయా 63:10. అయినను వారు తిరుగుబాటు చేసి ఆయన పరిశుద్ధాత్మను దుఃఖింపజేయగా ఆయన వారికి విరోధి ఆయను.
వారు తిరుగుబాటు ఆయన పరిశుద్ధాత్మ ఆయన వారికి విరోధి ఆయన.
ఎవరు విరోధి అయిపోయారట? దేవుడు విరోధి అయిపోయాడంట. ఎవరి కోసం విరోధి అయిపోయాడు? తన పరిశుద్ధాత్మను దుఃఖింపచేయగా. బాధ పెడతారా? నా కొడుకును బాధ పెడతారా మీరు? నా కొడుకును మీరు ఇబ్బంది పెడతారా? అంటే తన పనిలో ఉన్న ఎవరిని ఇబ్బంది పెట్టినా దేవుడు సహించడు. అందుకే మోషేని ఇబ్బంది పెట్టినందుకు ఎవరిని విడిచిపెట్టలేదు. మోషేని ఇబ్బంది పెట్టినందుకు విడిచిపెట్టలేదు. నాయకుడైన వాడిని ఎవరిని ఇబ్బంది పెట్టినా విడిచిపెట్టలేదు. దావీదుని ఇబ్బంది పరిచిన వాడిని విడిచిపెట్టలేదు. ఏలియాని ఇబ్బంది పెట్టిన వాడిని విడిచిపెట్టలేదు. సమూయేలుని ఇబ్బంది పెట్టిన వాళ్ళని విడిచిపెట్టలేదు. ఎలీషాని ఇబ్బంది పెట్టిన వాళ్ళని విడిచిపెట్టలేదు. చూడండి, ఎప్పుడూ దేవి సంబంధులైన దైవ సేవకుల్ని ఇబ్బంది పెట్టకూడదు. ఎందుకంటే మీకోసం వాళ్ళు ఆలోచిస్తున్నప్పుడు ఇబ్బంది పెట్టారనుకోండి, అంతే, శిక్ష పడుతుంది మీకు. ఎలాంటి శిక్ష పడుతుందో తెలీదు. అది శరీర సంబంధమైన శిక్ష పడుతుందా, లేదా ఆత్మ సంబంధమైన శిక్ష పడుతుందా? అంటే నేరస్తుల జాబితాలోకి వెళ్ళిపోతారు మీరు. కనుక మంచి చెప్తున్న వాళ్ళని భూమి మీద మీకు మంచి చెబుతున్న వాళ్ళని తృణీకరించొద్దు అన్నాడు. అందుకే భూమి మీద నుండి బుద్ధి చెప్పుచున్న వారికి తృణీకరించొద్దు. అంటే మీ మంచి కోరి మీకు వాక్యం చెప్పేవాడిని మీరు కాదన్నారనుకోండి, ఒరే పుట్టగతులు ఉండవురా అంటారు. అందుకే పెద్దలు ఏమంటారు? ఒరే పుట్టగతులు ఉండవురా నీకు, నామరూపాలు లేకుండా చెరిగిపోతావు నువ్వు.
హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 25. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 25వ వచనం.
మీకు బుద్ధి చెప్పుచున్నవాడు
మీకు బుద్ధి చెప్పుచున్న వానిని నిరాకరింపకుండునట్లు.
నిరాకరింపకుండునట్లు ఉంచుకొనుడు.
చూడండి, వారు భూమి మీద ఉండినా బుద్ధి చెప్పిన వారిని నిరాకరించిన ఎడల,
వారు భూమి మీద నుండి బుద్ధి చెప్పిన వారిని నిరాకరించిన తప్పించుకొనకపోయిన ఎడల
ఎక్కడ అంటే భూమి మీద బుద్ధి చెప్పిన వాళ్ళని నిరాకరిస్తేనే తప్పించుకోరట. తప్పించుకొనని ఎడల
పరలోకం నుండి బుద్ధి చెప్పుచున్న వారిని మనము విసర్జించి మనము
పరలోకం నుండి బుద్ధి చెప్పుచున్న వానిని మీరు ఒకవేళ విసర్జిస్తే,
తప్పించుకొనకపోవటం మంచిది.
మరి అలాంటప్పుడు పరలోకం ముందు దేవుణ్ణి ఎలా తెప్పించుకుంటారు మీరు? మరి నిశ్చయం. కనుక ఎప్పుడు మంచి వినబడుతున్నప్పుడు మీలో ఉన్న చెడంతటినీ పారద్రోలండి. మనలో ఉన్న ఆత్మను ఆర్పకుండా చేయాలి. మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుని ప్రజ్వలింపజేయాలి అంటాడు తర్వాత వెళ్తే. మీలోనున్న నీకు ఇచ్చిన పరిశుద్ధాత్మ దేవుని ద్వారా వచ్చిన ఆత్మను ప్రజ్వలింపజేయు అంటాడు తిమోతితో. ప్రజ్వలింపజేయి, వెలిగేటట్టు చేయి. ఇంకా అంతకంతకు అభివృద్ధి చెందాలి. నీ మాటలు అభివృద్ధి చెందాలి, నీ ఆలోచనలు అభివృద్ధి చెందాలి, నువ్వు గొప్ప వక్తగా మారాలి. ఆయన్ని దుఃఖపరిచేవాళ్ళుగా మారిపోతారు. పరిశుద్ధాత్మ దేవుని దుఃఖపరిస్తే ఈ యుగమందు, రాబో యుగమందు ఎప్పుడు క్షమాభిక్ష అనేది లేదనేసాడు దేవుడు. అంత ప్రమాదం. ఏదో సులువు అనుకున్నావు, పరిశుద్ధాత్మ బైబిల్లో మాట కాదనిస్తే మనకేం పోయింది అనుకున్నాం. అమ్మో, సింపుల్గా ఒక మాటను తృణీకరించినా పరిశుద్ధాత్మ దేవుడు కాదన్నా కఠినమైన శిక్ష, పాతాళానికి పోయే శిక్ష మనకి విధిస్తానంటున్నాడు దేవుడు. అది పరిశుద్ధాత్మ విషయంలో అలర్ట్ అయిపోవాలి మనం, అంత జాగ్రత్తగా ఉండాలి పరిశుద్ధాత్మని విషయంలో. ఓకే, అక్కడికి ఆపేయండి.